Telangana working journalist federation TWJF ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇళ్ల స్థలాలు, మీడియా అక్రిడేషన్ కార్డుల జారీ, వివిధ అంశాలపై వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి తన్నీరు శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ సభ్యులు పద్మారెడ్డి, కోశాధికారి అశోక్, కుబ్దుల్లాపూర్ ప్రెసిడెంట్ గడ్డమీది అశోక్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు వెంటనే, జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు వెంటనే, ఆరోగ్య పథకాన్ని వెంటనే, జర్నలిస్టులకు ఆరోగ్య పథకాన్ని వెంటనే.
జిందాబాద్ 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 జిందాబాద్.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన మేరకు జర్నలిస్టుల హక్కులకు సంబంధించింది న్యాయమైన వాళ్ళ డిమాండ్లు నెరవేర్చడానికి గత 10 సంవత్సరాలు brs టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అపరిష్కృతంగా మిగిలిపోయిన సమస్యలని ఈ రోజుకి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది సంవత్సరం దాటిపోయింది. జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారం అనేది ఈ రోజుకి జరగకుండానే, వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండానే దాటవేత ధోరణి అనేది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అవలంబిస్తుంది. దీనికి నిరసనగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజుకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం అనేది చేపడుతున్నాం. హక్కులకు సంబంధించిన జర్నలిస్టులకు ప్రధానమైన డిమాండ్లు ఇళ్ళు లేదా ఇళ్ల స్థలాలు. రెండవది వచ్చేసి అర్హులైన జర్నలిస్టులకు అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది ఒకటి, మహిళా జర్నలిస్టులకి భద్రతా సౌకర్యం కల్పించాలని. ఇవి ప్రధానమైన ఈ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఒక తీరుగా, వచ్చిన తర్వాత మరో రకంగా ప్రవర్తిస్తుంది. ఇంతకుముందు brs గవర్నమెంట్ కూడా అట్లే చేసింది. అధికారం రానంత వరకు జర్నలిస్టులకు పూర్తి హక్కులు మేము కల్పిస్తాము, వాళ్ళకి సంబంధించిన ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో మేము ఇస్తాము అని పూర్తిగా హామీ ఇచ్చి వాళ్ళ 10 సంవత్సరాల కాలంలో ఏ రోజున కూడా జర్నలిస్టులకు పూర్తి సౌకర్యాలు కల్పించలేదు. ఇది దారుణం, అమానుషం. దానికి తగిన పరిహారం తగిన రకంగా పబ్లిక్ బుద్ధి చెప్పారు టీఆర్ఎస్ గవర్నమెంట్కు. వాళ్ళు ఏదైతే brs గవర్నమెంట్ 10 సంవత్సరాలలో ఏ రకంగా అయితే ప్రవర్తించిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే మాదిరిగా వ్యవహరిస్తుంది. దాటవేత ధోరణి. ఏమనంటే సగం పని ఇప్పుడు చేసినాం, సగం పని తర్వాత చేస్తాము, నెహ్రూ సొసైటీకి ఏదో 2 ఏదో 4 పట్టా సర్టిఫికేట్లు ఏదో అందజేసినట్టు, డిస్ప్యూట్ ల్యాండ్ను వీళ్ళేదో క్లియర్ చేసినట్టుగా ఏదో పై పై షోకులు తప్ప వాస్తవంగా అర్హులైన జర్నలిస్టులకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సౌకర్యం కల్పించలేదు.
దీనికి నిరసనగానే ఈరోజు ధర్నా కార్యక్రమం అనేది వాస్తవంగా ఇది నిరసన కార్యక్రమం. ఇది క్రమేపీ కాస్త సమస్యల పరిష్కారం కాకపోతే దీని దీర్ఘకాలికంగా పోరాటం అనేది జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది నిర్వహించబోతుంది. కనీస హక్కులు మనకు రావాల్సిన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు, సాధించుకునేంత వరకు విశ్రమించేది లేదని చెప్పనేసి మనవి చేస్తున్నాం. Thank you అండి.
కోరుకుంటున్నాము. అలాగే పనిచేసే ఇంటి నుంచి పనిచేసే కార్యాలయానికి రాత్రిపూట, ఎస్పెషల్లీ రాత్రిపూట సౌకర్యాలు లేవు. ఆ మహిళా జర్నలిస్టులకి మినిమంలో మినిమం వెహికల్స్ ఏమన్నా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆరోగ్య భద్రత విషయంలో కూడా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాము. ఈ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు కాబట్టి కనీసం మనకి జరగని చిన్న చిన్న సౌకర్యాలు కూడా జర్నలిస్టులు కల్పించట్లేదు. అందులో ఎస్పెషల్లీ లేడీస్ కి ఈ చాలా కార్యాలయాల నుంచి కానీ ఇంటికి కానీ వెళ్ళే టైంలో నైట్ టైం కూడా అయిపోతూ ఉంటుంది. అటువంటి సమయాల్లో కూడా కార్యాలయం నుంచి ఇంటికి వెళ్ళే సౌకర్యాలు ఏం కల్పించకుండా ఇబ్బందులు పెడుతున్నారు. కొంచెం జర్నలిస్టులకు కూడా అది మహిళల్ని ఎస్పెషల్లీ దృష్టిలో పెట్టుకొని కల్పించాలని కోరుకుంటున్నాం.
జరుగుతున్న ధర్నాలో భాగంగా మేడ్చల్ కలెక్టరేట్ వద్ద ఇక్కడికి వచ్చిన అన్ని మండలాలు, నియోజకవర్గాల నుంచి వచ్చిన జర్నలిస్టులందరికీ ప్రత్యేకంగా అభినందనలు. ఈరోజు ఎక్కడి ప్రాంతాలకు అక్కడ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను నివారించేందుకు ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వీటిని నివారించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇళ్ళ స్థలాలు మా ఇవి గొంతెమ్మ కోరికలు కావు, ఇవి మా హక్కులని తెలపడం కోసమే ఈ నిరసన తెలియజేస్తున్నాం.
ఈ జర్నలిస్టుల నిరసన కార్యక్రమం చేపట్టాము. ఇందులో భాగంగానే ముఖ్యంగా మహిళా జర్నలిస్టులకి భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. అలాగే పనిచేసే ఇంటి నుంచి పనిచేసే కార్యాలయానికి రాత్రిపూట, ఎస్పెషల్లీ రాత్రిపూట సౌకర్యాలు లేవు. ఆ మహిళా జర్నలిస్టులకి మినిమంలో మినిమం వెహికల్స్ ఏమన్నా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే.
ఐక్యత జర్నలిస్టులు అంటే ఎవరికి భయం లేకుండా పోయిందన్న కారణం ముఖ్యంగా ప్రభుత్వాలకు లేదు. అడిగింది ఒక ఇల్లు, చాలా పేదవాళ్ళు ఉన్నారు, నిరుపేదలు కూడా ఉన్నారు. వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వడానికి కబ్జాలు 400-500 ఎకరాలు కుద్నాపూర్ ఏరియాలో, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కనీసం ఒక 1000 ఎకరాలు కబ్జా అయింది. ఆ కబ్జాల్లో ఒక 10 ఎకరాలు, ఒక కాన్స్టిట్యున్సీకి ఒక 10 ఎకరాలు ఇస్తే ఏమైపోతుంది? అది ప్రభుత్వం ఆస్తులే కదా. అదేమని ఎవరైనా మీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చిందా? ఒకసారి ఆలోచించండి ప్రభుత్వ అధికారులు. కానీ ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కదా, మేము జర్నలిస్టుకి ఏమి ఇవ్వలేమని చెప్పి వదిలేస్తే రేపు పొద్దున మీకు కానీ, అంటే మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కొరకు మీ యొక్క వార్తలు మాత్రమే మేము ప్రచురిస్తున్నామా? కాదు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చూసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా వల్ల ప్రతి ఒక్కరు కూడా అక్కడ వార్తలు వెళ్తున్నాయి. అది ఒక ఓన్లీ రాజకీయాలకి మాకు సంబంధం కాదు. ప్రతి ఒక్క వార్త కూడా మేము ప్రతి సామాన్యుడిగా పంపిస్తున్నాం. అలాంటి వ్యక్తులకి మాకు ఒక ఇల్లు భద్రత, ఒక ఇల్లు కట్టించడానికి నిరుపేదలు ఇందిరమ్మ ఇల్లు అంటారు, లేకపోతే ఇంకొక ఇల్లు అంటారు. కానీ ఒక 2 బెడ్రూమ్లు ఇల్లు కట్టించడానికి ఏమవుతుంది? మాకు ఇల్లు స్థలాలు ఇస్తే ఏమవుతుంది? మీ ఇంట్లోకి వెళ్ళి ఇవ్వడం లేదు. ప్రతి నియోజకవర్గంలో కనీసం 400-500 ఎకరాలు ఉన్నాయి. ఒక నియోజకవర్గానికి ఒక 10 ఎకరాలు చొప్పున ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు సమస్య తీరుతుంది. వాళ్ళు ఇల్లు కిరాయి కట్టుకున్న చాలా మంది ఉన్నారు. అందరూ బాగున్నారు అనుకోవద్దు. చాలా మంది నిరుపేద కుటుంబాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ రక్షణ కల్పించాలంటే ఒక గూడు కల్పించాలి ప్రతి ఒక్కరికి. అసలు మనకు అసలు దేశం మనకి ఎప్పుడు స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి ఒక కరెక్ట్ గా 3 పూట్ల తిండి తిన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే ఒక గూడు లేని వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గూడు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని మా జర్నలిస్ట్ కి టీడబ్ల్యూజేఎఫ్ ద్వారా ఈ రోజు మనము నిరసన తెలియజేస్తున్నాము. తప్పకుండా మా అందరికీ ఇల్లు కల్పించాలని, ఆ హక్కుని కల్పించాలని కోరుకుంటున్నాము.
మన టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం ఇక్కడ ధర్నా చేపడుతున్నామంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకు ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా టీడబ్ల్యూజేఎఫ్ వాళ్ళు జర్నలిస్టు ధర్నాలు ఎందుకు చేస్తున్నారని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో జర్నలిస్టులను ఏ విధంగా మోసపూరితంగా ఇస్తామని చెప్పేసి ఇవ్వలేదు, కొన్ని ఇవ్వలేదు. ఈ వీళ్ళు మేము ఇల్లు ఇస్తాం, భద్రత కల్పిస్తాం, ఇల్లు ఇస్తాం, అక్రిడిటేషన్ ఇస్తాం ప్రతి ఒక్కరికి చిన్న తరహా పెద్ద నుంచి అని చెప్పేసి అన్నారు. కానీ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం సంవత్సరం వచ్చి కూడా ఇంతవరకు ఒక జర్నలిస్ట్ ఒక న్యాయం, ఒక అక్రిడిటేషన్ కార్డు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఇక్కడ ప్రజలకు అక్కడ ప్రభుత్వానికి మధ్యలో ఉన్నది కేవలం జర్నలిస్టులు మాత్రమే. ఇది ప్రభుత్వం గమనించాలి. అది గమనించి ప్రస్తుతం ఈ మాకున్న డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని మా యొక్క కోరిక.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.